హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పరోటా అండ్ దాంట్లోకి ఆలు షేర్వా కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తారో చూసేద్దాం. మనం హోటల్ దగ్గర తింటూనే ఉంటాం, పరోటా అండ్ ఆలు షేర్వా కర్రీ చాలా బాగుంటాయి. సేమ్ అదే టేస్ట్ మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. పరోటా చాలా పొరలు పొరలుగా వస్తుంది అండ్ ఆలు షేర్వా కూడా మంచి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మన వీడియో చూడండి, దాంట్లో నేను చెప్పే టిప్స్ అండ్ కొన్ని కొన్ని జాగ్రత్తలు మీరు పాటిస్తే పర్ఫెక్ట్గా వచ్చి తీరాల్సిందే. And you will make the best parota. Late చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి టూ కప్స్ maida యాడ్ చేసుకోవాలి. మనం న్యాచురల్గా వంటల్లో వాడే మెజరింగ్ కప్సే అవసరం లేదు. మీ ఇంటి దగ్గర ఏదన్నా కప్ ఉంటుంది కదా, ఆ కప్తో కూడా నేను చెప్పే మెజర్మెంట్స్ మీరు తీసుకోవచ్చు. అండ్ దీంట్లోకి ఒక పావు కప్పు సూజీని యాడ్ చేసుకోండి అండ్ కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ పంచదార వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. సూజీ కన్ఫామ్గా యాడ్ చేసుకోండి. ఇది యాడ్ చేయడం ద్వారా ఏంటంటే పొరలు అనేవి, పై పొరలు అనేవి క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటుంది. సో కంపల్సరీ ఈ మినిమం ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ యాడ్ చేసుకోండి. అండ్ దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వీటంతటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలిపి ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని అనేది మిక్స్ చేసుకోండి. ఎందుకు కొంచెం కొంచెం వాటర్ అంటున్నానంటే ఇందులో సూజీ ఉంది కదా, అది వాటర్ని కొంచెం నిదానంగా అబ్జర్వ్ చేసుకొని మెత్తగా రెడీ అవుతుంది. సో దీన్ని మనం ఖచ్చితంగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా సరే పిండిని కలపాలి. ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి. అలాగే ఈ పిండిని చపాతీలు చేసుకున్నంత గట్టిగా కాకుండా కొంత కొంచెం మెత్తగా కలుపుకోవాలి. అంటే ఒక్కొక్కసారి మనం చేతితో టచ్ చేస్తే చేతికి పిండి అంటుకున్నా పర్లేదు. సో అలా మనం మిక్స్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. ఫైనల్గా ఇలా పిండిని మిక్స్ చేసుకొని దీనిపైన మూత వేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెడితే ఆ సూజీ మైదా ఇదంతా వాటర్తో బాగా నానిపోతూ ఉంటుంది. నెక్స్ట్ మనం ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఈ పిండిని మరొకసారి టూ మినిట్స్ పాటు కలుపుకొని మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్గా పిండిని డివైడ్ చేసుకొని రౌండ్గా బాల్స్ లాగా చుట్టుకొని పక్కన పెట్టుకోండి. మీరు ఒకవేళ పరోటా చిన్నది చేయాలి అనుకున్న వాళ్ళు చిన్న చిన్న బాల్స్ చేసుకోండి. లేదు మేము రెండు చేసే దగ్గర ఒకటి చేసుకుంటామని అనుకునే వాళ్ళు పెద్దగా డివైడ్ చేసుకోండి. నేనైతే మీడియం సైజులో అండ్ హోటల్స్ హోటల్లో ఎంత అయితే ఉంటాయో పరాటాలు ఆ సైజులో చేస్తున్నాను. ఫ్లోర్ మీద మైదా పిండిని చల్లుకొని మనం చేసి పెట్టుకున్న ఒక బాల్ తీసుకొని బాగా సన్నగా రోల్ చేసుకోండి. మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా రోల్ చేసేసుకోండి. అండ్ మైదా పిండి బదులు కొంతమంది ఆయిల్ కూడా వేస్ట్ చేస్తూ ఉంటారు. ఆయిల్ వేస్ట్ చేస్తే ఏమవుతుంది అంటే మా ఇంకా మంచిగా వస్తుంది అవుట్పుట్ అనేది. మనం పరాటా కాల్చేటప్పుడు ఆయిల్తోనే కదా చేసేది, ఆ పిండి అంతటికి ఆయిల్ ఉండి లోపల లేయర్స్ కూడా చాలా బాగా కుక్ అవుతాయి. సో ఒకసారి మనం బాగా రోల్ చేసుకున్న తర్వాత దానిపైన మనం ఎక్కువ ఆయిల్ అప్లై చేయాలి. ఎందుకంటే చెప్పా కదా, లోపల కూడా ఆ ఆయిల్ అప్లై చేయడం ద్వారా పొరలు అనేవి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. నెక్స్ట్ మీ దగ్గర పిజ్జా కట్టర్ అంటే పిజ్జా రోలర్ ఉంటే దాంతో అయినా కట్ చేసుకోండి. లేదు అనుకున్న వాళ్ళు కొంచెం ఓపిక తెచ్చుకొని నైఫ్తో కట్ చేసుకోండి. కింద ఏంటి అంటే చాకు అంటుకొని వచ్చేస్తూ ఉంటాయి. సో అలాంటి చోట కొంచెం హ్యాండ్తో సరి చేసుకుంటూ ఉండండి. ఇలా సన్న పొరలుగా మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని ఉండండి. కట్ చేయడం అయిపోయిన తర్వాత ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క పొరని లేదా రెండు రెండు పొరల్ని ఇలా రోల్ చేసుకుంటూ మనం దీన్ని కంప్లీట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకొని మిగిలిన ఎండ్ని కిందకి ప్రెస్ చేసి ఇలా ఎక్కువ ఫోర్స్తో కాకుండా కొంచెం తక్కువ ఫోర్స్తో చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పరాటాని ఫ్రై చేసుకుందాం. దీనికోసం పాన్ మీద ఆయిల్ బాగా అప్లై చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని పరాటాని పాన్ పైన వేసేసే వేద్దాం. దీన్ని అటు ఇటు టర్న్ చేసుకుంటూ బాగా మాడిపోకుండా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, అస్సలు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకూడదు. అలా చేస్తే ఏమవుతుందంటే లోపల అనేవి అసలే మైదా పిండి కదా, పచ్చిగానే ఉండిపోతాయి. సో మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పరాటా వేడి మీద ఉండగానే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అటు ఇటు బాగా కొట్టినట్టు ప్రెస్ చేసుకుంటే పొరలు పొరలుగా డివైడ్ అయిపోతూ వచ్చేస్తాయి. ఇప్పుడైతే మనం ఆలు షార్వాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ అయితే కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా బారుగా ముక్కలుగా కట్ చేసుకొని వాటిని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకుందాం. మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ ఉల్లిపాయలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ దీంట్లోకి టూ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి. అదేంటంటే కొబ్బరి, సోంపు.
కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి అయితే the best అండి. లేని వాళ్ళు ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోండి. అది కూడా లేని వాళ్ళు మార్కెట్లో మనకి కొబ్బరి పౌడర్ దొరుకుతుంది కదా, అదైనా యాడ్ చేసుకోండి. నేనైతే కొబ్బరి పొడిని యాడ్ చేస్తున్నాను. దీన్ని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు మీరు యాడ్ చేయండి. కొబ్బరి పొడి అయితే ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. బట్ పచ్చి కొబ్బరి యూజ్ చేసే వాళ్ళు అవి కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ సోంపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. సోంపు ఒకవేళ లేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఖచ్చితంగా కొనుక్కొని ఉన్నప్పుడే ఈ రెసిపీని ట్రై చేయండి. ఎందుకంటే ఇది లేకుండా రెసిపీ కంప్లీట్ కాదు అండ్ మంచి ఫీలింగ్ కూడా మీకు తిన్న ఫీలింగ్ కూడా కలగదు. సో ఇవన్నీ ఫ్రై చేసుకొని అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. అండ్ దీంట్లోకి ఒక పెద్ద సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. దీన్ని అంతటిని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే దీంట్లోనే అల్లం వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కడాయిలోకి ఒక సిక్స్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకోండి. ఈ ఆలు షేర్వాకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ పేస్ట్, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై అవ్వడానికి ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకుంటుంది. ఆయిల్ ఇలా ఎక్కువ తీసుకుంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలా అని ఎక్సెస్ ఆయిల్ యూజ్ చేయొద్దు. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, నాలుగు బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. అండ్ దీంట్లోకి ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా బారుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అండ్ దీంట్లోకి మీ సోంపు మనం ఇందాక యూస్ చేసాం అండ్ ఇప్పుడు కూడా సోంపు అనేది మస్ట్. దీని స్మెల్, ఆ ఫ్లేవర్ చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది ఈ ఆలు షేర్వాకి. అండ్ దీంట్లోకి ఆలు పీసెస్ని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఆలు పీసెస్ అయితే హోటల్లో తింటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కాకుండా ఇంకా పెద్ద సైజే కట్ చేసుకుంటారండి. సో నేనైతే ఫ్రిడ్జ్లో నుండి తీసిన వెంటనే కట్ చేసేసాను, అందుకని చిన్నవిగా కట్ చేసుకున్నాను. ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే కట్ చేసి కర్రీ వండితే అవి తొందరగా కుక్ అవ్వండి. మినిమం ఒక వన్ అవర్ పాటు పక్కన పెడితేనే అవి బాగా నార్మల్ టెంపరేచర్కి వచ్చేసి ఈజీగా కుక్ అవుతాయి. లేదు అనుకున్న వాళ్ళు కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ పాటైనా సరే వాటర్లో పెడితే నార్మల్ టెంపరేచర్కి వస్తాయి. అండ్ ఇప్పుడు మనం దీంట్లోకి ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ అంతటిని కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. అండ్ అండ్ మిక్సీలో కొంచెం వాటర్ పోసుకొని అవి కూడా దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఇంకా దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లోకి మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా చిటికెడంత పసుపు అండ్ కారంని కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మంటని టర్న్ చేసుకొని ఇదంతా మనం చిక్కటి గ్రేవీ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. అండ్ లైటింగ్ ప్రాబ్లమో ఏమో ఒక్కొక్క క్లిప్లో ఒక్కొక్కలాగా కనపడుతుంది. నేను రింగ్ లైట్ కూడా యూస్ చేస్తున్నానండి, బట్ బయట వచ్చే సన్లైట్ కొంచెం అప్పుడప్పుడు వేరీ అవుతుంది కదా, దాన్ని బట్టి వీడియో కలర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇంకా బెటర్గా ట్రై చేయడానికి, వీడియో చేయడానికి నేను ట్రై చేస్తూనే ఉంటాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీంట్లోకి కొద్దిగా ధనియాల పొడి అండ్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నామంటే ఆలూ షేర్వా కంప్లీట్ అయిపోయినట్లే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అండ్ కొత్తిమీరని బాగా ఇష్టపడే వాళ్ళు అది కూడా యాడ్ చేసుకోండి. నాకు తెలిసినంత వరకు నేను తిన్న ప్రతి చోట ఎక్కడా కొత్తిమీరని కూడా నేను చూడలేదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే యాడ్ చేసుకోండి. ఇలా చేసుకుంటే ఆలూ షేర్వా అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.